అదే నీ పిల్లలు లాగితే ఊరుకుంటావా రామానాయుడు గారు?
కోడి బొమ్మ వస్తుంది.
ఎమ్మెల్యే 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 మహిళకి ఎంపీ సారీ చెప్పాలి, ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలి, ఎమ్మెల్యే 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 కొన్ని పెళ్ళిళ్ళు రెండు పట్టుకోండి, అలా పట్టుకోండి, మరి తోసేకండి.
రామానాయుడు గారు నిన్న మాట్లాడక మాట్లాడక.
ఒక మహిళని మీరు చెయ్యి పట్టుకుని లాగారు, లేకపోతే కొంగు పట్టుకుని లాగారు. అదే నీ పిల్లలు లాగితే ఊరుకుంటావా రామానాయుడు గారు? ఒక మహిళని మీరు అలా లాగటం తప్పు కాదా? ఎంత తప్పు అసలు మీ మహిళకి ఇచ్చింది ఇదేనా గౌరవం మీరు? నేనైతే మేము చాలా ఖండిస్తున్నాం వైఎస్ఆర్సీపీగా. నేను ఒక మహిళగా, నేను అందరం మహిళలందరం మేము మేము వైఎస్ఆర్సీపీ మహిళలందరం ఖండిస్తున్నాం. జై జగన్, జై జగన్.